నమస్తే, welcome to Swaraj News. Huzurabad నియోజకవర్గంలోని వీణవంక పోలీస్ స్టేషన్ ముందు గల రోడ్డును త్వరగా పూర్తి చేస్తామని, దీనితో పాటు సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తున్న సమయంలో అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేస్తామని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. సోమవారం వీణవంకలోని రోడ్డు పనులను అధికారులతో కలిసి పరిశీలించి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలోని ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దని, తాను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారమే ఒక్కొక్కటిగా అన్ని పనులు నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా వీణవంక రోడ్డును మొదటగా పూర్తి చేస్తానని, ఇప్పటికే అధికారులతో పాటు ఎస్ఆర్ఎస్పీ అధికారులతో కూడా మాట్లాడాలని, వెంటనే రోడ్డు పూర్తి చేస్తామని, సమ్మక్క సారలమ్మ జాతర కోసం ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు అధికారులతో చర్చించి జాతరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుంటామని ఈ కార్యక్రమంలో MRO, MPDO, SI, R&B, mission Bhagiratha మరియు పంచాయతీరాజ్ అధికారులు పాల్గొన్నారు.
కొంచెం ఎఫర్ట్ పెట్టి చేయండి. మన సోమన ఇగో చూడు, నీ ముంగడ చెప్పిన నేనే బాధ్యత, నేను ముంగడ చెప్పిన మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు.
నాదేం లేదు,
ఇవాళ ఒక నెలలో సమ్మక్క జాతర రాబోతున్న సందర్భంగా ఇవాళ వీణవంక మండల్ హెడ్ క్వార్టర్లో దాదాపు 30 కోట్ల రూపాయల శాంక్షన్ చేయించి టెండర్ అయినప్పుడు గౌరవ రోడ్డు 4 లేన్ చేసి దాన్ని వెడల్పు చేస్తున్న సందర్భంగా ఇవాళ సమ్మక్క జాతర లోపలనే ఈ రోడ్ని కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇలా గౌరవ ఆర్ఎన్బి డిఈ గారు, ఏఈ గారితో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, మిషన్ భగీరథ డిఈలు, ఎలక్ట్రిక్ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిఈలు, ఏఈలతో పాటు ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ బ్యాంక్ వరకన్నా ముందరికి లైన్ తీసుకొని ఫస్ట్ అయితే ఇమీడియట్ గా కంప్లీట్ చేద్దామనేది నిర్ణయానికి రావడం జరిగింది. ఇవాళ అందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలా చిన్న చిన్న సమస్యలు, ఇవాళ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే, ఈ మట్టి లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారు దాన్ని ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ రేపు అక్కడ ఆర్ఏ గారిని పెట్టి తీసి ఎస్ఆర్ఎస్పీ వాళ్ళకి లెటర్ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తి అన్ని కూడా మేము ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీణవంక మండలంలో ఉన్న చాలా మంది ప్రజలందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న రోడ్ అయితే లేదు, జాతర వస్తుంది, ఇబ్బంది అవుతుంది, పెద్ద ఎత్తున వస్తారు కదా అంటే దాన్ని చాలా సీరియస్ గా స్పీడ్ గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా దీంతో పాటు వీణవంక మండలం ఒకటే కాదు, ఇలా హుజురాబాద్, జమ్మికుంట, కమలాపూర్, ఇల్లంతకుంట సో అన్ని కూడా మీద రివ్యూ మీటింగ్ కూడా మొన్న పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా అద్భుతంగా అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. అద్భుతం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ. Thank you.